మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎత్తుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు, ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించబోయే ముందు, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం ఆవిష్నిచ్చి, మంచి నిద్రిచ్చి, మళ్ళీ ఆయన మాటలు వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నారో ఒక్కసారి అవి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది. నీ దేవుడు ఏలుచున్నాడు, సీయోనుతో చెప్పుము, సీయోనుతో చెప్పు వాని పాదములు పర్వతం మీద ఎంతో సుందరములై ఉన్నవి అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే నీ దేవుడు వేలుచున్నాడని అంటే ఇంకా చెప్పగలిగితే క్రీస్తు సువార్తను ప్రకటించువారు పాదములు ఎంతో సుందరములు అన్నాడు. అంటే సీయోను అనగా పరలోకం, పరలోక రాజ్యాన్ని దేవుడు ఏలుతున్నాడని ఎవరైతే సీయోనుతో చెప్పుతారో వారి పాదముల మంట పర్వతం మీద ఎంతో సుందరములుగా కనపడతాయి అన్నాడు. అంటే ఈ జీవవాక్యాన్ని చేతపట్టుకొని పరలోకమందులో ఒక దేవుడున్నాడు, ఆయన ఈ రాజ్యాన్ని ఏలుతున్నాడయ్యా, అక్కడికి వెళ్ళటానికి మీరు జాగ్రత్త పడండి, ఆలోచించండి అని ఎంతమంది అయితే బోధ చేస్తారో వారి పాదములంట పర్వతం మీద సుందరముగా కనపడుతున్నాయంట దేవుని పిల్లలు. కనుక ప్రతి బిడ్డ కూడా ఈ మాటలు చేతబట్టి మరి ప్రతి ఒక్కళ్ళను కూడా సీయోనులో దేవుడు ఏలుతున్నాడని చెప్పగలిగే వారుగా మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. దేవుడు మరి ఏలుతున్నాడని సీయోను గురించి ఎవరైతే చెప్తారో వారి పాదములు ఇదిగో పర్వతం మీద సుందరముగా కనపడుతున్నాయని చెప్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కళ్ళు కూడా నీ మాటలు ధ్యానించేవారిగా, ఆ మాటల గురించి ప్రకటించేవారుగా, వారి పాదములు సుందరముగా మారిపోయేవాడిగా ఉండటానికి కృప చూపమని అడుగుతూనైనా, సినిమాలు కానీ నా తండ్రినైనా ఇదిగో ఒక మనిషిని చంపడానికని పరుగులెత్తుతున్న పాదాలునైనా ఇదిగో తండ్రి సీయోనును గురించి, సీయోనును వేలుతున్నావని నీ గురించి ప్రకటించే పాదాలుగా, సుందరమైన పాదాలుగా మారునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.